నమస్తే ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు ఈ వీడియోలో ఇంట్లోనే సింపుల్ మెథడ్లో పొడి పొడిగా విడివిడిగా బిర్యానీ, వెజ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది చాలా క్విక్గా అయిపోతుంది. సింపుల్ మెథడ్లో ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. ఇది స్పెషల్ అకేషన్స్కి అయినా లేకపోతే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా క్విక్గా చేసి పెట్టేయచ్చు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాం. ఇంకా
వెజ్ బిర్యానీ కోసం ఫస్ట్ నెయ్యి తీసుకోండి. ఒక 2 టీ స్పూన్ల నెయ్యి తీసుకుంటున్నాను నేను. మీరు కావాలంటే మొత్తం ఆయిల్ కూడా తీసుకోవచ్చు. ఒక 2 పావుల ఆయిల్ కూడా తీసుకోండి. ఈ ఆయిల్ వేడైంది కదా, ఇందులో ఆనియన్స్ ఫ్రై చేసుకుందాం. ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఇక్కడ నేను 2 మీడియం సైజు ఆనియన్స్ కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు. ఇలా సగం మాత్రమే, ఒక 70% మాత్రమే ఫ్రై చేసుకోండి. ఇంకో 30% ఉంచుకోండి మనం బిర్యానీలు వేసుకోవడానికి అయితే. ఇవి ఫ్రైడ్ ఆనియన్స్కి ఇట్లా పొడువుగా కట్ చేసుకోండి. మాడకుండా అటు ఇటు కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోండి. ఇట్లా ఫ్రైడ్ ఆనియన్స్ ఇట్లా మంచిగా కలర్ చేంజ్ కావాలి. ఇట్లా కలర్ చేంజ్ అయిన దాకా ఫ్రై చేసుకోండి మంచిగా. ఇప్పుడు కలర్ చేంజ్ అయినాయి కదా, ఇవి ఒక టిష్యూ పేపర్లోకి తీసేసుకోండి. ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసి టిష్యూ పేపర్ మీద వేసుకుంటే ఇవి ఆయిల్ అనేది వదిలేసి మంచిగా పొడి పొడిగా అవుతాయి. ఇట్లా టిష్యూ పేపర్ వేసుకొని ఇందులోకి వేసుకోండి. కొద్దిసేపటికి ఇవి పొడి పొడిగా అయిపోతాయి ఇట్లా విడివిడిగా. ఇట్లా ఫ్రైడ్ ఆనియన్స్ టిష్యూ పేపర్లకు తీసేసుకోండి. ఇవి మంచి పొడి పొడిగా అయితే కొద్దిసేపటికి ఇంకా ఇట్లా. ఇప్పుడు బిర్యానీ కోసం మీ దగ్గర ఉన్న మసాలా దినుసులు వేసుకోండి. లవంగం, ఇలాచి, దాల్చిన చెక్క, సాజీరా. ఇందులోకి కొద్దిగా 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర ఒకటి వేసి బాగా కలపండి. మసాలా దినుసులు, జీలకర్ర. అప్పుడు మనము ఆనియన్స్ ఉంచుకున్నాం కదా, ఇంకో 30% ఇలా ఆనియన్స్ కూడా వేసేసుకోండి. ఆనియన్స్ వేసి కూడా బాగా కలపండి. ఇవంత పెద్దగా బాగా ఫ్రై కావాల్సిన అవసరం లేదు, కొంచెం మామూలుగా మెత్తబడితే సరిపోతుంది. ఆనియన్స్ ఇట్లా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఒక 4-5 పచ్చిమిర్చిని పొడుగుగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక పిడికెడంత కొత్తిమీర, కొద్దిగా పుదీనా కూడా వేసి ఫ్రై చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు క్యారెట్ వేసుకోండి. క్యారెట్ వేసి కూడా బాగా ఫ్రై చేసుకోండి. మంట మరీ లో ఉండద్దు, మరీ హై ఉండద్దు, మీడియం పెట్టుకోండి. ఇప్పుడు ఆలుగడ్డలు వేసుకోండి. నేను ఆలుగడ్డలు నల్లగైతాయని చెప్పేసి కట్ చేసి వాటర్లో వేసేసుకున్నా. ఒక 2 ఆలుగడ్డలు కట్ చేసుకున్నా. ఆలుగడ్డలు వాటర్లో వేయకపోతే కట్ చేసిన తర్వాత నల్లగా అవుతాయి.
ఆలు వేసిన తర్వాత కూడా మంచి బాగా కలపండి. ఇప్పుడు బిన్నీస్ నేను ఒక 4-5 బిన్నీస్ తీసుకున్నాను. టమాటా కూడా తీసేసుకుంటున్నా. ఒక 10-12 పచ్చి బఠానీలను ఒలిచి తీసుకున్నాను. పచ్చి బఠానీ లేకపోయినా మీరు ఫ్రోజన్ బఠానీ దొరికితే అది కూడా తీసుకోవచ్చు. కానీ ఇప్పుడు సీజన్ కాబట్టి మనకు దొరుకుతాయి పచ్చి బఠానీ. పచ్చి బఠానీ వేసుకుంటేనే మంచి టేస్ట్ ఉంటాయి. బాగా కలుపుకోండి ఇది. ఇప్పుడు నేను ఇందులో ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుంటున్నా. మీరు కూడా చూసి వేసుకోండి ఎంత క్వాంటిటీ వేస్తున్నారు అనేది చూసి చేసుకోండి. నేను ఇప్పుడు హాఫ్ కేజీ బాస్మతి రైస్తో చేస్తున్నాను. ఇప్పుడు బిర్యానీలోవి అవి వెజిటేబుల్స్ కుక్ అవుతూ ఉంటాయి. పెరుగులోకి మీకు టేస్ట్కి సరిపడా కారం తీసుకోండి. ఇప్పుడు ఇళ్ళకి సాల్ట్ కూడా మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ తీసుకోండి. ఒక టీ స్పూన్ ధనియాల పొడి తీసుకోండి. ఇది స్మాల్ టీ స్పూను కాబట్టి నేను 2 స్పూన్స్ తీసుకుంటున్నా. దీంతో స్మాల్ టీ స్పూన్తోనే హాఫ్ టీ స్పూన్ ఇంట్లో వేసిన గరం మసాలా తీసుకుంటున్నా. ఇది బయట మనకు బిర్యానీ మసాలాస్ దొరుకుతాయి కదా ఇన్స్టెంట్గా, ఆ బిర్యానీ మసాలా కూడా తీసుకుంటున్నా. ఈ స్పూన్తోని ఒక స్పూన్ తీసుకుంటున్నా. కొద్ది తక్కువ వచ్చింది కదా స్పూన్లో, మళ్ళీ ఇంకొద్దిగా తీసుకుంటున్నా. ఈ స్పూన్తోని ఒక స్పూన్ పసుపు తీసుకోండి. తీసుకొని ఇవి బాగా కలపండి. మనకు బయట దొరికే బిర్యానీ మసాలా కూడా వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇవన్నీ ఉండలు ఉండలు లేకుండా కలిపేసుకోండి. ఇప్పుడు మంచిగా ఇట్లా ఎక్కడ కూడా ఉండలు లేకుండా మంచిగా క్రీమ్ లాగా పేస్ట్ లాగా వేసేసుకోండి. ఇవ్వండి. నెక్స్ట్ ఇప్పుడు మనకు వెజిటేబుల్స్ కుక్ అవుతున్నాయి కదా, చూద్దాము. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ కుక్ అయినాయి కదా, ఇక కలిపి చూడండి. ఇంకొంచెం కూడా కుక్ కావాలి ఇవి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ ఇంట్లో ఉన్నాయే వేసుకున్నా నేను. మీకు కావాలంటే ఇంకా ఏమన్నా కూరగాయలు ఎక్స్ట్రా ఇష్టం ఉన్నాయి ఉన్నా వేసుకోవచ్చు. క్యాప్సికమ్, క్యాలీఫ్లవర్ ఇంకేవైనా వేసుకోవచ్చు. ఇవి ఇంట్లో ఉన్నాయి కాబట్టి నేను ఇవే యూజ్ చేసుకున్నా. మీకు ఇష్టమైన కూరగాయలు ఇంకేమన్నా ఉన్న వెజిటేబుల్స్ అవి కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న టీ స్పూన్తో పసుపు వేసుకోండి. పసుపు వేసి కూడా కలపండి మంచిగా. ఒక టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ కూడా వేసుకోండి. అల్లం ఎల్లిగడ్డ వేసిన తర్వాత కూడా బాగా కలపండి. ఇప్పుడు ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కొద్దిగా 0.5% వేసుకోండి, 0.5% ఉంచుకోండి. ఇప్పుడు చూడండి ఎంత పొడి పొడిగా అయినాయో టిష్యూ మీద వేసుకోవడం వల్ల. ఇట్లా వేసుకుంటే మంచి పొడి పొడిగా అవుతాయి. ఇప్పుడు ఇలా హాఫ్ ఉంచుకొని హాఫ్ వేసుకోండి. బాగా కలపండి.
ఇప్పుడు మనం చేసిన ఈ పేస్ట్ ఉంది కదా, మసాలా పేస్ట్, అది ఇంట్లోకి వేసేసుకోండి. వేసి బాగా కలపండి పేస్ట్ను కూడా కూరగాయలకు పట్టేలాగా వెజిటేబుల్స్కి. ఇప్పుడు ఇంట్లోకి ఒక హాఫ్ నిమ్మ చెక్క రసాన్ని వేసుకోండి. ఇంట్లో బిర్యానీలల్లో నిమ్మకాయ రసం అనేది మంచి టేస్ట్ వస్తుంది. నిమ్మకాయ వేసినాక కూడా బాగా కలుపుకోండి నిమ్మకాయ రసం మంచిగా. ఇప్పుడు ఇంట్లోకి మనము మసాలా మిక్స్ చేసుకున్నాం కదా ఈ బౌల్లో, ఇంట్లో మసాలా మిగిలిపోయి ఉండే కదా, ఇంట్లోనే మళ్ళీ ఇంకొన్ని వాటర్ యాడ్ చేసి మంచిగా కడిగేసి పోసేసుకోండి. వాటర్ కూడా మరీ ఎక్కువ పోసుకోకండి, పోసినాక కూడా మళ్ళీ మంచిగా కలపండి. ఇవి సాఫ్ట్గా కుక్ అవుతాయి. అప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి ఈ వెజిటేబుల్స్ కూడా. ఇది ఇప్పుడే మొత్తం కుక్ అవ్వని అవసరం లేదు, ఈ ఒక 10-15 నిమిషాలు కుక్ చేసుకున్నాం. ఇప్పుడు ఇది ఒక 70% కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు 70% కుక్ అయిపోయింది. ఒక 15 నిమిషాలు నేను కుక్ చేసుకున్నాను. ఇది పక్కన పెట్టేసుకుందాం ఇప్పుడు ఇక రెడీగా. ఇది స్టవ్ పై నుంచి తీసేసి పక్కన పెట్టుకోండి. ఇవి బాస్మతి రైస్. నేను హాఫ్ అన్ అవర్ బిఫోరే మంచిగా కడిగేసి ఉంచుకున్నాను. బాగా ఇట్లా పిసికి కడగద్దు, రబ్ చేస్తూ మామూలుగా కడిగేసుకొని ఉంచుకోవాలి. ఇవి ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది. నేను హాఫ్ అన్ అవర్ ముందే కడిగేసుకున్నా ఇవి. ఇందులోకి ఇప్పుడు మీ దగ్గర ఉన్న మసాలా దినుసులు వేసుకోండి. కొద్దిగా ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసుకోండి, ఒక 2-3 డ్రాప్స్. మంచిగా విడివిడిగా అవుతుంది రైస్ ఇట్లా ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసుకోవడం వల్ల. ఒక పావు టీ స్పూన్ అంత సాల్ట్ వేసుకోండి. కొద్దిగా పుదీనా కొత్తిమీర వేసుకోండి. ఒక 2 పచ్చిమిర్చి ఇట్లా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇది స్టవ్ పైన పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఈ స్టవ్ పైన పెట్టిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోండి. ఇట్లా అంతా కలగలుపుండ్రి, అన్నీ కలిసేటట్టు మసాలాలు ఇట్లా. ఈ రైస్ అనేది ఒక 70% ఉడకాల, మొత్తం ఉడికించుకోవద్దు. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి లైట్గా. వేసి మూత పెట్టేసుకోండి. ఇంకా అల్లం వెల్లిగడ్డ వేసినాక కూడా మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకోండి అంత కలిసిపోయేలాగా. ఇంకా రైస్ అనేది కుక్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇది 70% కుక్ కావాలి. మనము రైస్ని నొక్కి చూస్తే మనకు అర్థమవుతుంది ఎంత కుక్ అయింది అనేది. ఇంకా కొద్దిగా కుక్ కావాలి. ఇంకొక 5 నిమిషాల తర్వాత మనకు రైస్ ఉడికిపోతుంది. ఇంకా ఉడకలేదు.
నేను చూపిస్తాను ఉడికిన తర్వాత కూడా. ఒక 5-10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి చూద్దాం రైస్ ఉడికిందో లేదో. చూడండి, రైస్ అనేది విరుగుతుంది కదా, ఇంకా కుక్ అయిపోయినట్టు ఆల్మోస్ట్ 70%. మనం తీసేసుకుందాం ఇది ఇంకా స్టవ్ పై నుంచి. ఇప్పుడు ఫస్టే మనం ఆలు కర్రీ కూడా ఆలు కూడా కుక్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఆలులోకి ఇక్కడ మనం రైస్ కూడా కుక్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ రైస్ లేయర్స్ లాగా వేసుకుందాం. పక్కకు తీసి పెట్టుకొని ఇట్లా స్ట్రైనర్తోని వాటర్ అంతా తీసేసుకుంటూ ఈ రైస్లకు ఈ రైస్ని ఆలూలకు వేసేసుకుందాం. వాటర్ ఏం లేకుండా ఇట్లా స్ప్రెడ్ చేసుకోండి. టోటల్గా మీ దగ్గర ఉన్న రైస్ మొత్తం ఇట్లనే స్ప్రెడ్ చేసేసుకోండి. ఇంకా ఇప్పుడు ఈ రైస్ అంతా ఇట్లా స్ప్రెడ్ చేసేసుకోండి. ఆలు కిందికి ఉంటుంది, రైస్ పైన ఉంటుంది. దీంట్లోకి ఇప్పుడు అంచుల పొంటి 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇట్లా నెయ్యి వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది బిర్యానీ పైన. బిర్యానీ కుక్ అయిన తర్వాత కూడా ఇట్లా 1 టీ స్పూన్ వేసుకోవాలి. నేను బిర్యానీ మంచి కలర్ రావడానికి పాలలో పసుపు కలిపి తీసుకున్నాను. ఫుడ్ కలర్ ఏం యూజ్ చేసుకోకండి, అంత మంచిది కాదు ఫుడ్ కలర్ యూజ్ చేయడం వల్ల. ఒకవేళ మీ దగ్గర ఉంటే కుంకుమ పువ్వు యూజ్ చేయండి, లేకపోతే ఇట్లా కలర్ యూజ్ చేయండి. కలర్ వేసుకోకున్నా ఏం పర్లేదు. ఇప్పుడు ఇంకా కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఉన్నాయి కదా మన దగ్గర, అవి కూడా స్ప్రింకిల్ చేసేసుకోండి. ఇంకెవరికైనా పుదీనా కొత్తిమీర అవి కూడా వేసుకోవడం ఇష్టమైతే వేసుకోండి. అవి అసలు తినరు పిల్లలు, బాగా చిరాకు పడతారు అవి ఉంటే, కాబట్టి నేను ఎక్కువ వేసుకోను. ఇది మంచి దమ్ చేసినట్టుగా ఇట్లా అనుకోండి. దమ్ బిర్యానీ ఏం కాదు, కానీ మనం ఇట్లా వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది దమ్ బిర్యానీ లాగా. ఇట్లా అనేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ పైన పెట్టుకోవాలి ఇంకో 10 నిమిషాలు సిమ్లో. ఇప్పుడు నేను సిమ్లో స్టవ్ పైన పెట్టుకున్నాను. మూత కూడా పెట్టేసుకొని ఒక 15 నిమిషాలు ఇట్లా, ఒక 5 నిమిషాలు ఇట్లానే ఉంచుకోండి. 5 నిమిషాల తర్వాత దీన్ని ఫ్లేమ్ని కూడా అడ్జస్ట్ చేసుకోండి రౌండ్గా, అన్ని సైడ్లు బాగా కాలుతుంది. సిమ్లో పెడతాం కదా, లాస్ట్ కంచులకి కాలదు, ఒక్కొక్కసారి ఉడకదు రైస్, మంట తగలదు కాబట్టి తిప్పుకోవాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత నేను దీన్ని కొంచెం ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఇట్లనే మీరు రౌండ్గా ఒక 2-3 నిమిషాలకు ఒకసారి తిప్పుకోండి. నేను 5 నిమిషాలకు ఒకసారి, ఒక 2-3 నిమిషాలకు ఒకసారి రౌండ్గా తిప్పేసుకున్నాను. ఇప్పుడు బిర్యానీ అయిందో లేదో చూద్దాము. వెజ్ బిర్యానీ పొగలు వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు మనకు అర్థమవుతుంది బిర్యానీ అయినట్టు. చూడండి ఎంత విడివిడిగా పొడి పొడిగా ఎంత బాగా వచ్చింది బిర్యానీ. స్మెల్ కూడా మస్తు సూపర్ స్మెల్ వస్తుంది. మీరు ఇంకా ఇంతే సింపుల్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది కాబట్టి మనం దించేసుకోవడమే. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయాలనుకుంటే వీడియోలోకి వెళ్ళి చూసి చేసేసుకోండి.
వేడి వేడిగా సింపుల్గా సింపుల్ ప్రాసెస్లో వెజ్ బిర్యానీ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేసేయండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇంకా ఇంతే సింపుల్ వెజ్ బిర్యానీ సింపుల్గా ఇంట్లోనే. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మేము వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Okay friends, thanks for watching my video.